Praise lord. మరొక దినాన్ని దేవుడు మనకు దయచేస్తూ, ఇంతవరకు ఆయన రెక్కల కింద భద్రపరుస్తూ ఈ దినాన మనల్ని నిలబెట్టినందుకు ఆయనకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈనాటి అంశాన్ని మనం చూసుకున్నట్లయితే వెలుగును ద్వేషించుట, వెలుగును ద్వేషించుట. మనం వాక్యానుసారంగా చూసుకున్నట్లయితే యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ పంతొమ్మిదవ వచనాన్ని చూసుకుందాం. వెలుగు లోకములోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డవి అయినందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించుచున్నారు. వెలుగుని ప్రేమించుటలేదు, కానీ తన హృదయ ఆలోచనలు చెడ్డవి కనుక ఎక్కువ చీకటినే ప్రేమిస్తూ ఉంటున్నారు. కనుక ఇలా వెలుగును ద్వేషించుతూ చీకటిని హత్తుకొని పోవట, ఈ లోకము, ఈ లోక ఆశలు ఆ రీతిగా మనిషిని మార్చివేస్తూ ఉంటున్నది. లోకంలో మనిషి ఆత్మీయంగా ఎదగలేక పోతూ ఉంటారు. పాపము వైపే తన యొక్క చూపు మరలుతూ ఉంటున్నది. కనుక ఉదాహరణగా చూసుకున్నట్లయితే అమెరికాలో ఒక అతడు మంచి బోధకుడు బోధిస్తూ అక్కడ అనేక ఆత్మలను సంపాదించాలన్న ఉద్దేశంతోటి ఆయన అమెరికాకు బయలుదేరి అక్కడ అనేక మందికి సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాడు. అయితే అక్కడ సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆయన పోయే మార్గములో అనేక దీపకాంతులు, వెలుగు లైట్లు చాలా కాంతివంతంగా ఉన్నాయి. అతను అనుకున్నాడు కదా, ఇక్కడ చాలా వెలుతురు, కాంతి అద్భుతంగా ఉన్నది, ఇక్కడ ప్రజలు కూడా అలాగనే ఉంటారు అనుకున్నాడు. కానీ ఆయన అక్కడ వార వారము కూటములు జరుగుతూ ఉంటాయి, సువార్తను ప్రకటిస్తూ ఉంటాడు. కనుక ఆ దారి పొడుగున విద్యుత్తు దీపాలు, ఆ విద్యుత్ దీపాల వైపుకి తన దృష్టి మళ్ళింది.
కనుక అక్కడ ఉన్నటువంటి వారిని అడిగినప్పుడు, అవును బ్రదర్, ఇక్కడ కూటాలు జరుగుతూ ఉంటాయి, ప్రార్థనలు జరిపిస్తూ ఉంటారు అని అతడు చెప్పుతూ ఉండెను. కనుక తర్వాత తెలుసుకున్న విషయం, అక్కడ సువార్త ముగించుకున్నాడు, తిరిగి బయలుదేరుతూ ఉంటున్నాడు. తిరిగి ప్రయాణమైనప్పుడు తనతోటి ఉన్నటువంటి వారిని ప్రశ్నించినాడు, ఇక్కడ ఎందుకు అధికముగా దీపాలు వెలుగును ప్రకాశింపచేసినారు, చాలా కాంతివంతంగా ఉన్నది అని అడిగినప్పుడు వారు సమాధానము ఏం చెప్పినారు? ఇక్కడ అనేక మంది పాపాలు చేస్తూ ఉంటారు, కనుకనే వారిని పట్టుకొనుటకు ఎక్కువ దీపాలు లైట్లను వెలిగిస్తూ ఉంటారు. ఎక్కడ ఏది జరిగినా కూడా తెలిసిపోతూ ఉంటున్నది అని చెప్పినప్పుడు అతడు ఎంతో ఆశ్చర్యపోయినాడు. నిజమే, ఈరోజు చీకటి ప్రాంతాలను, చీకటిగా ఉన్న ప్రదేశాలను ఎంచుకుంటూ ఉంటారు. అదే వారి యొక్క పాపం అనేటటువంటిది చీకటిలోకి నెట్టివేస్తూ ఉంటున్నది. తన క్రియలు చెడ్డవి కనుక వెలుగు కంటే చీకటిని అధికముగా ప్రేమిస్తూ ఉంటారు. తన హృదయ ఆలోచనలు చెడ్డవి, తలంపులు చెడ్డవి, తన క్రియలు చెడ్డవి కనుక చీకటిని అధికముగా ప్రేమిస్తూ ఉంటారు అని ఆయన చెప్పి ఉంటున్నాడు. కనుక ఈ స్థితి నీ హృదయములో ఉన్నదేమో పరిశీలించుకో అన్నాడట. ఇలాంటి స్థితులు ఎంతమంది హృదయములో ఉన్నాయి? ఒకవేళ నీ హృదయములో ఉన్నదేమో పరిశీలించుకో అని చెప్పినప్పుడు, ఎప్పుడైతే నీ హృదయములో నీకు తెలియకుండా గర్వం వచ్చునో, నీ స్వయంగా నువ్వు స్వేచ్ఛగా బతకాలనుకున్నప్పుడు, నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతకాలన్నప్పుడు తప్పకుండా పాపము నీలో ప్రవేశించును. నీకు చెప్పేవారు ఎవరు ఉండరు కనుక నీ ఇష్టానుసారంగా నడుచుకుంటూ ఉంటారు, పాపములో చొచ్చుకొని పోతూ ఉంటారు. కనుకనే నీ దేశము ఏమైపోతున్నా, నీ ఎదుటి వారు ఏమైపోతున్నా నువ్వు పట్టించుకోవు.
నీ దేశ ప్రజలు ఏమైనప్పటికీ, చెడిపోయినప్పటికీ, నీ ఎదుటి వారు బాధలో ఉన్నప్పటికీ పట్టించుకోకుండా నీ స్వయమైనటువంటి ఆలోచనలతో నువ్వు నడుస్తూ ఉంటావు. కనుక నువ్వు అనుకోవచ్చు, లేదు ప్రభువా నేను సరిగానే ఉన్నాను, నాలో ఎలాంటి తలంపులు లేవు, నేను మంచిగానే జీవిస్తూ ఉంటున్నాను, ప్రతిసారి మందిరానికి వెళుతూ వాక్యము వింటూ ఉంటాను అని నువ్వు అనవచ్చు. కానీ నీలో ఉన్న హృదయము, తలంపులు, ఆలోచనలు దేవునికి తెలిసే ఉంటున్నాయి. కనుక నువ్వు ఎంత దాచిపెట్టినా దాగనటువంటివి. కనుక దేవుడు ప్రతి ఒక్క మనిషిని పరిశీలిస్తూ ఉంటాడు. అందులో లోతు పాతును దేవుడు గుర్తిస్తూ ఉంటాడు. కనుకనే నీ మార్గము మరి నీ తలంపులు దేవుని దృష్టికి యథార్థముగా ఉన్నవా? యథార్థముగా నువ్వు జీవిస్తున్నావా? ఒక్కసారి నువ్వు పరిశీ పరీక్షించుకోమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రభు అంటూ ఉన్నాడు, వారి హృదయములు క్రొవ్వినవి కనుక అవి తెలియజేస్తూ ఉన్నాడు. చైతన్యమును కోల్పోయిన కఠిన హృదయముగా మన హృదయము ఉంటూ ఉంటున్నారు. కఠినలుగా ఉంటారు అలాంటి వారు. ఆత్మీయ హృదయానికి లోపల ఏదైనా చెడు అడ్డు వచ్చినప్పుడు ఇంకా ఆ హృదయము పనిచేయుట మానివేస్తూ ఉంటున్నది. మరల నువ్వు ఆత్మీయ స్థితికి రాలేకపోతూ ఉంటావు, దిగజారిపోతూ ఉంటావు, పాపములోనికి దిగజార్చబడుతూ ఉంటావు. అందుకని ఏ పాపము నీ హృదయములోనికి చేరనీయకుడు. ఇతరుల ఎడల జాలి, దయ, కనికరము లేకుండా, ప్రేమ లేకుండా నువ్వు పరిశుద్ధతగా బ్రతకాలంటే జీవించలేవు. దేవుని హృదయాన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితే ఇతరుల పట్ల కూడా నువ్వు జాలి, దయ, కనికరమును తెలుసుకుంటూ ఉంటావు. కనుక చచ్చిన వాని స్థితికి నువ్వు చేరక ఆత్మీయ స్థితిలో స్థిరపడము. ఎల్లప్పుడూ నిన్ను దేవుడు ప్రేమిస్తూ సజీవంగా జీవాన్ని ఇచ్చే దేవుడు అయి ఉంటున్నాడు. ఎప్పుడు నువ్వు స్వార్థాన్ని ప్రేమిస్తావో ఆ స్వార్థ ప్రయోజనాల కొరకు నువ్వు ప్రయాసపడుతూ ఉంటావో సాతాను మనలను రెండింటి మధ్య నిన్ను నలగద్రొక్కుతూ ఉంటాడు. స్వార్థ ప్రయోజనాల కొరకు నువ్వు ఆశ పడకూడదు. వాటిని ఆశించినట్లయితే దేవుడు నిన్ను అనేక రీతులుగా నలగగొట్టు ఉంటాడు. ఇక మంచి పనులు నువ్వు చేయాలంటే నువ్వు వెనుకాడుతూ ఉంటావు. దేవుడు నలగగొట్టుచూ ఉన్నప్పుడు నీలో అధికముగా స్వార్థము, ద్వేషము, కపటము నిండుకొని ఉన్నప్పుడు నీవు మంచి పనులు చేయలేవు. కనుక నువ్వు ద్వేషముతో ఉన్నావు కనుక నువ్వు ఈ ఒక్కటి నెరవేర్చలేవు. కనుక నీ యొక్క సువార్త కూడా మరుగు చేయబడినప్పుడల్లా నీ సువార్తను ఇతరులకు బోధిస్తూ మరుగు చేయబడినప్పుడల్లా నశించిన వారి విషయాలలోనే మరుగు చేయబడి ఉంటున్నది. నశించినటువంటి హృదయాల్లో వారిలో సువార్త నశించిపోవచ్చు ఉంటున్నది. అందుకనే దేవుడు అంటున్నాడు, నువ్వు సువార్తను ప్రకటించు, అన్యజనుల యొద్దకు వెళ్ళు అని దేవుడు పదే పదే బైబిల్లో చెప్పబడుతూ ఉంటున్నది. కనుక దేవుని స్వరూపమై ఉన్న క్రీస్తు మహిమ కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపనివ్వుడి. సువర్తమానము వారికి ప్రకాశింపనియుడి. నీవు వాక్యము ప్రకటించుము, ఆత్మలను బలపరచుము, వారిలో ఉన్నటువంటి ద్వేషమును స్వార్థమును తీసివేయము. దేవుడు నీ వాక్యము బలమైనది అగినచో మరి అనేక ఆత్మలను రక్షింపబడే వారిగా ఉంటాం. కనుకనే మన నేత్రములకు గుడ్డితనము, అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము గుడ్డి తనము కలుగ చేయును. అవిశ్వాసులకు గుడ్డితనాన్ని కలుగ చేస్తూ ఉంటాడు. వారు చెప్పినా వినరు, వినినా పాటించరు.
తెలియని రీతిగా ప్రవర్తిస్తూ ఉంటారు దేవుణ్ణి నమ్మనటువంటి వారు. కనుకనే నువ్వు సువార్త ఎంత బలముగా విశ్వాసంగా విత్తబడతావో నీ ప్రజలు బలముగా లోతైన వారిగా బలపడే వారిగా ఉంటారు. కనుక మనోనేత్రములకు గ్రుడ్డితనము, మన బుద్ధిహీనమైన హృదయము అంధకారమగుట వలన పూర్తిగా అచేతనీయమైన స్థితికి చేరుతాం. గుడ్డితనము, అంధకారమైనటువంటి చీకటితనము మన పూర్తిగా మనలో ఉన్న ఎడల ఏమి చేయలేని స్థితిలో చేరిపోతూ ఉంటారు. నీ పాపమే నిన్ను నలుగగొట్టుచూ ఉంటున్నది. నీ పాపము ద్వారా నువ్వు ఎంత ఇది చేస్తావో అంత నిన్ను దిగజార్చేదిగా ఉంటున్నది. కనుకనే మీ యొక్క కఠినమైన హృదయములను దేవుని యందు మీరు తొలగించుకొని కఠినముగా జీవిస్తూ ఉంటున్నారు. దేవుని మీద భయం అనేటువంటిది లేదు. స్వార్థముతో కూడినటువంటి భక్తి, అనేక ఆలోచనలు, తలంపులు దేవునికి వ్యతిరేకముగా చేయుచు దేవునికే తిరగబడుచు అనేక రీతులుగా మార్గాలు తప్పిపోతూ పాపం అనే ఊబిలో కూరుకుపోతూ ఉంటున్నారు. నువ్వు దేవుని ఎడల ఉన్నట్లయితే నీ పాపం అనే ఊబి నుండి దేవుడు నీ చెయ్యి పైకి లేవనెత్తుతాడు. లేదా నువ్వు చచ్చిన వాని వలె అచేతనంగా పడి ఉంటావు. నువ్వు ఏమి చేయలేని స్థితి. అలాంటి స్థితికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. కనుక నువ్వు దేవుణ్ణి నమ్ముకుని ఆయన సువార్తను ప్రకటింప చేయు. కనుకనే దేవుడు అంటున్నాడు కదా, మీ యొక్క రాతి గుండెను తీసివేసి నూతన హృదయమును, నూతన ఆత్మను పుట్టించు. మీలో రాతి గుండె మిమ్మల్ని కఠినంగా చేయించూ ఉంటున్నది. కనుక కొంతమంది వారి వారి హృదయములలో రాతి గుండెను పెట్టుకొని మనుషుల పట్ల కఠినముగా ప్రవర్తిస్తూ తన కుటుంబంలోనే సరైనటువంటి సమాధానం లేనటువంటి కుటుంబాలను మనం చూస్తూ ఉంటాం. జాలి లేని హృదయాలు ఎన్నో మనం చూస్తూ ఉంటాం. ఇతరులంటే పడనటువంటి వ్యక్తులు ఎంతో మందిని కూడా మనం చూస్తూ ఉంటాం. కఠినముగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇతరుల పట్ల జాలి ఉండదు, ప్రార్థన ఉండదు. అంతేకాకుండా దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు అనేటువంటి భావము కూడా ఉండదు. వారి ఇష్టానుసారమైన జీవితంలో కఠినముగా ప్రవర్తిస్తూ దేవుణ్ణి కూడా నిందించినటువంటి స్థితికి దిగజారిపోతూ ఉంటారు. కనుక అలాంటి హృదయములో ఉండకుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నేను రాతి గుండెను తొలగించి మాంసపు గుండెను దయచేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక అని ఆయన వాగ్దానాలను ఇచ్చి నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. ప్రతి విషయంలోనూ మీ పట్ల ఆయన కనికరము దయ చూపుచు మిమ్మల్ని సేద తీర్చుకొనుచు అనేక విషయాలలో మీ గురించి ఆయన దుఃఖపడుచు అధికముగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. అయినప్పటికీ మీలో జాలి గుండె లేనటువంటి అనేకులు ఇష్టానుసారమైనటువంటి జీవితంలోనికి దిగజారిపోతూ ఉంటున్నారు. అందుకనే ప్రభు అంటున్నాడు, మీరు సరైనటువంటి వారిగా జీవించుడి, మిమ్మల్ని మీరు పరిశీలించుకొనుడి. నీ హృదయము సరిగా ఉన్నదా లేదా అని పరిశీలించుకున్న ఎడల మీ హృదయములో ఉన్నటువంటి వాటిని తొలగించుకోమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలోనూ మీరు అధైర్యపడక మరి దేవునికి దూరముగా ఉండకుండా చీకటిలో చేసే పాపాలు ఎంతో అధికముగా ఉంటూ ఉంటున్నాయి. కానీ దేవుడు చూడటలేదు అని చాలా మంది మరి నమ్ముతూ ఉంటారు. కానీ ప్రతి చీకటిలో పాపము దేవుడికి తెలిసే ఉంటున్నది. కనుక ప్రతి విషయంలో మీరు అధైర్యపడకుడి, నేను ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక మీ అవసరతలను, మీ బాధలను, దుఃఖమును దేవుడు తీర్చే దేవుడై ఉంటున్నాడు. నువ్వు విశ్వాసము నమ్మకము కలిగి ఉండుడి. మీరు నమ్మకము లేక పోయినట్లయితే మీ యొక్క పనులు కూడా అలాగే ఉంటాయి. కనుక నమ్మకము ఉంచుము ప్రతి విషయంలోనూ, ప్రతి పనిలోనూ, ప్రతి దేవుని పనిలోనూ.
ప్రతిదీ నువ్వు దేవునికి నమ్మకముగా సేవ జరిగించే వారిగా ఉండాలి. అనేక రీతులుగా తప్పుతూ ఉన్నటువంటి బిడ్డలను దేవుడు పట్టి నడిపించే దేవుడుగా ఉంటాడు. కనుక ప్రతి కుటుంబాలని దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ, ప్రతి బిడ్డ అవసరతలను దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ, అనేక రీతులుగా దేవుడు ప్రతి విషయంలోనూ మాట్లాడుతూ గద్దిస్తూ సరైనటువంటి స్థాయికి నిలబెడుతూ ఉంటున్నారు. ఈ మధ్య చాలా మంది బిడ్డలు మరి ఎంతో మంది ప్రజలు ఏడుస్తూ ఉంటున్నారు. హైడ్రా విషయంలో తన ఇండ్లను కోల్పోతూ దుఃఖముతో అలమటిస్తూ ఎంతగానో వేదనకు గురైతూ ఉన్నటువంటి ప్రజలను చూస్తూ ఉంటే ఎంతో దుఃఖము బాధ కలుగుతూ ఉంటున్నారు. కనుక అలాంటి విషయాలలో మోసాలు చేస్తూ ఇతరులకు మోసముతో అమ్మివేస్తూ దేవునికి వ్యతిరేకముగా పాపము చేస్తూ అలాంటి మోసాలు వారికి ఈ దినాలలో శాపముగా మారి వారు ఇండ్లను కూల్చివేయడంలో వారు ఎంతో దుఃఖముతో బాధపడుతూ ఉంటున్నారు. కనుక ఈ సమయంలో అలాంటి వారికి దేవుడు అండగా ఉంటూ ప్రతిదీ కూడా అలాంటివి జరగకుండా ప్రజలను కన్నీటిని దుఃఖమును దేవుడు ఆలకిస్తూ ఇంతటితో హైడ్రాను నిలిపివేసి ప్రజల మధ్యకు రాకుండా ప్రతి ఉన్నవారితో మరి ఎంత మోసము చేసి ఉంటారో అట్టి వారిని మరి మోసము చేసినటువంటి వారిని దేవుడు విడిచిపెట్టడు. కనుక ప్రతి ఒక్క బిడ్డను దేవుడు సంరక్షిస్తూ వారి దుఃఖము తుడిచేలాగా ఉండులాగున దేవుడు సహాయము కృప చూపించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మికిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, ఈ ప్రకృతిలో అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతూ అనేక బాధలు దుఃఖానికి గురి అవుతూ ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను ఓదార్చండి ప్రభువా. మనుషులు మానవులు మానవుల్ని ఓదార్చలేరు కనుక ప్రభువా, ప్రతి విషయంలో నువ్వు ఉన్నావు కనుక ప్రతి బిడ్డని ప్రభువా, ప్రతి కుటుంబాన్ని ప్రభువా మరి సంరక్షించిన తండ్రి ఇంతటితో అది ఆపివేయనట్లు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతి గుండె కోత, ప్రతి కన్నీరు బాధ ప్రతి కుటుంబాలని ప్రతి మనిషిని కలిచివేస్తూ ఉంటున్నది కనుక ప్రభువా, ఎవరితో మాట్లాడితే న్యాయము జరగదు కనుక నా తండ్రి, నీవు ప్రతి బిడ్డకు న్యాయము జరిగించి ప్రతి కన్నీటి బొట్టును తుడిచివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతి విషయంలోనూ ప్రతి వారికి నా ప్రభువా అనారోగ్య స్థితిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డల్ని కూడా కాచి కాపాడండి నా ప్రభువా.
వారి బాధలను తొలగించండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి ప్రతి కుటుంబములను లేవనెత్తండి ప్రభువా. అనుదిన ఆహారమును దయచేయండి ప్రభువా. పేదలు, ప్రజలు, బిడ్డలు నా ప్రభువా ఎంతగానో ఆకలితో అలమటిస్తున్నటువంటి ప్రజల మధ్యను ఉండిన ప్రభువా వారి ఆకలి దప్పులు తీర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. అనేక సేవకులు నీ సువార్తను అందిస్తూ ఉంటుండగా ప్రతి సేవకుడు పట్ల మీరు ఉండండి ప్రభువా. ప్రతి ఆత్మీయమైనటువంటి సేవ జరిగించలాగిన వారి హృదయాలతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి చోట నీ ఆత్మను కుమ్మరిస్తూ నీ ఆత్మ ద్వారా ప్రతిదీ నడిపించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యమే విన్న ప్రతి ఒక్క బిడ్డ ఇతరులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని మరొకసారి మీ అందరి గురించి ప్రార్థిస్తూ ఉంటాను. ఆమేన్.